Pura Local.
ఏదైతే ఈరోజు నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఓయూ సదస్సు వేదికగా ఈ యొక్క శాంతియుత ధర్నా చేస్తున్నారో, సో ప్రస్తుతం మనతో పాటు కూడా ఇక్కడ పనిచేస్తున్న, ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న ఉద్యోగులు కూడా ఉన్నారు. అలాగే జనరల్ సెక్రటరీ ఈమె గతంలో కూడా పనిచేశారు. సో ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఏం చేస్తారు మ్యామ్?
నేను గత 15, 12 ఏళ్ళ నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నానండి, నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల లాగానే. కాకపోతే ఎలాంటి బెనిఫిట్ అనేది లేదు. నా బేసిక్ మినిమం 20,000 కూడా దాటలేదు. సో ఉస్మానియా యూనివర్సిటీలో కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రమే మేము ఎందుకు ఇంత స్పెషల్గా ఉన్నాము అంటే, ఈ గవర్నమెంట్ ప్రజావేదిక అనేది ఒక చిన్న ఆశతోని. ఎందుకంటే తెలంగాణ బీఆర్ఎస్ అయితే ఉస్మానియా యూనివర్సిటీని అసలు కనుమేరు కూడా చూడలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి మూలకి వెళ్ళి ప్రతి ఒక్క పనిని తను హక్కున చేర్చుకొని వర్క్ అనేది జరుగుతున్నది కాబట్టి, ఈ గవర్నమెంట్ ప్రజలకి ఉన్న విషయంలో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని వర్క్ అనేది చేస్తున్నారు కాబట్టి, అదే విషయంలో ఉస్మానియా యూనివర్సిటీలో నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులము మా సపోర్ట్ స్టాఫ్ లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ ఒక డే గడవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు, ఈ ఇష్యూస్ సీఎం రేవంత్ రెడ్డి గారి దాకా ఇప్పటి వరకు వెళ్ళట్లేవు అనేది మాత్రం మాకు చాలా క్లారిటీగా అర్థమవుతోంది. మా దగ్గర ఉన్న పెద్దలు కూడా, మా యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఏది కాంట్రాక్ట్కి సంబంధించి అక్కడ దాకా రిపోర్టింగ్ అనేది పర్ఫెక్ట్గా తీసుకెళ్ళట్లేదు. సో గత ప్రభుత్వంలో ఏదైతే అన్యాయం జరిగిందో ఈ ప్రభుత్వంలో మేము ఆ అన్యాయం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సీఎం సార్కి ఇక్కడ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఒక ప్రేమ ఉన్నది అనేది లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక చిన్న తన మాటల ద్వారా మాకు అర్థమైంది. సో అదే వేదిక పైన మాకు నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి రెగ్యులరైజ్ చేయాలి అని అదే వేదికంగా బహిరంగంగా చెప్పాలి అని మేము కోరుకుంటున్నాము. వెళ్ళేటప్పుడు మాకు రిటైర్ అయ్యేటప్పుడు ఒక రూపాయి బెనిఫిట్ లేదు. గత 4 ఏళ్ళ నుంచి అవే జీతాలు కూడా మాకు ఎటువంటి పెరగడం లేదు. జీతం కూడా అదే 15,000 12,000కి మేము శ్రమ దోపిడీకి గురి అవుతున్నాము. ఇంత దోపిడీ నాకు తెలిసి ఎలాంటి గవర్నమెంట్ సెక్టర్స్లలో అనేది ఈ ఇష్యూ లేదు. ఒక విషయం ఏంటంటే ఇక్కడున్న మా దగ్గర ఉన్న పెద్దలతో మేము మాట్లాడితే గవర్నమెంట్ నుంచి రావాలి, మేము అది అక్కడి నుంచి వస్తే మేము అమలు చేస్తాము. సో మాకున్న గవర్నమెంట్ అంటే డెఫినెట్లీ సీఎం సార్ మాత్రమే కాబట్టి సార్ మీరే మా గవర్నమెంట్, మీరే మా ఫాదర్. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మేము ఏది అడిగినా, జనాలకి ఏది అడిగినా మీరు ముందుంటారు, గత ప్రభుత్వం లాగా కాదు అనేది ఒక గట్టి నమ్మకం అనేది మాకు ఇక్కడ ఏర్పాటయ్యింది.
కాంట్రాక్ట్ వర్కర్స్ ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఉండి ఉంటారు, అంటే ఎట్లాంటి పనులు చేస్తుంటారు, అందులో మహిళలు ఎంతమంది ఉంటారు, ఇంకా పురుషులు ఎంతమంది ఉంటారు, ఎలా పని చేస్తుంటారు?
ఇప్పుడున్న కాంగ్రెస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 1117 మెంబర్స్ ఉన్నాం. 1800 నుంచి ఇక్కడ దాకా వచ్చాము మేము. చాలామంది రిటైర్ అవుతూ చనిపోతూ ఉన్నాము. సో ఇక్కడ ఎన్ని సెక్టర్స్లలో వర్క్ చేస్తున్నామంటే స్వీపింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే కంప్లీట్ సిస్టమ్ క్లర్క్ దాకా, జూనియర్ అసిస్టెంట్స్ వర్క్ దాకా మేము పనిచేస్తూనే ఉన్నాము. Equal to the permanent employees. Permanent employees కూడా అన్ని విధాలలో అన్ని క్యాడర్లలో ఉన్నారు. సో అదే క్యాడర్లో మా నాన్ టీచింగ్ వాళ్ళు కూడా ప్రతి ఒక్క క్యాడర్లో పనిచేస్తున్నాము. మా పైనే ఒత్తిడి చాలా ఒత్తిడిగా ఉంది. వర్క్ ప్రెషర్ వాళ్ళతో సమానంగా చేస్తున్నా కానీ వేతన మాత్రం సమాన పనికి సమాన వేతన ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయం జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ దాన్ని మాత్రం అమలు చేయట్లేదు మా ఉస్మానియా యూనివర్సిటీలో. ఇది మాత్రం మేము కోరుకుంటున్నాము గవర్నమెంట్ నుంచి, సమాన పనికి సమాన వేతన పర్మనెంట్ రెగ్యులరైజ్ చేయాలి ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ అని మేము కోరుకుంటున్నాం సీఎం సార్ని డైరెక్ట్గా.